ఈస్ట్ రోడ్డు ఉన్న స్థలంలోనే set back eight feet front వదిలినాము ఈస్ట్కి, దక్షిణము రెండు అడుగులు వదిలినాము, పడమర రెండు అడుగులు వదిలినాము, ఉత్తరము మూడు అడుగులు వదిలినాము. వదులుతూ ఇరవై ఒక్క అడుగు వెడల్పు, ఇరవై ఏడు లోపలాయంతో ఈ హౌస్ సెలెక్ట్ చేయడం జరిగింది. స్టేర్ కేస్కి ఏడు అడుగులు ఎక్స్ట్రా ప్లాను. కాంపౌండ్కి ఇలా గేటు, గేట్ ఎదురుగా ఇక్కడ grill gate, main door, main door ఎదురుగా రూమ్ డోరు, రూమ్ డోర్ ఎదురుగా విండో. ఏడు అడుగులు ఇలా మెట్లు, మూడు పిల్లర్లు వస్తూ ఇక్కడ పిట్టగోడ, ఇక్కడ పిట్టగోడ, ఇక్కడ పిట్టగోడ వస్తూ డోర్ ఎదురుగా గేటు. ఇక్కడ వస్తే పదహారు మూడు ఇంటూ పది మూడుతో విశాలమైనటువంటి హాలు, పూజ గది, ఆగ్నేయం వంటగదిలో పూజ గది వేసుకున్నారు. ఇక్కడ నుంచి ఇలా వస్తే కిచెన్ పది ఇంటూ పది మూడుతో వంటగది, అందులోనే పూజ గది.